Hosanna, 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 Hosanna.
దేవుని ఘననామమునకు స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ప్రత్యేక సమయంలో ప్రభు యొక్క మహాకనికరం బట్టి మనమందరం కూడుకొని ఈ విధంగా యూట్యూబ్లో నుంచి మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఈ రీతిగా వినటానికి దేవుడు మనకు మంచి అవకాశం అనుగ్రహించాడు. అందుకు మనం ప్రభుని ఎంతగానో మహిమపరచబద్ధులమై ఉన్నాం. మరి ఈ కాలంలో మన దేశంలో, మన ప్రాంతంలో, మన గ్రామాలలో కూడా సువార్తికుల మీద దాడులు జరుగుతున్నాయి. సువార్తికుల మీద దాడులు జరుగుతున్నాయి. సువార్తకు వెళితే సువార్తికులను పట్టుకొని కొడుతున్నారు, సువార్తికులను పట్టుకొని గాయం చేస్తున్నారు, కొందరినైతే చంపేస్తున్నారు. మరి సువార్త కోసం మనం తీసుకుని వెళుతున్నటువంటి పత్రికలను, బైబిల్ ప్రతులను దారుణంగా నడి రోడ్డు మీద ఉంచి వాటిని కాల్చేస్తున్నారు. సువార్తకు ఈ కాలంలో ఎన్నో ఎన్నెన్నో ఆటంకాలు జరుగుతున్నాయి. ఆ ఆటంకాలని అధిగమించటానికి మనం లోకపు పద్ధతుల్ని అనుసరిస్తున్నాం. లోకపు పద్ధతులను అనుసరించి సువార్తకు కలుగుతున్నటువంటి ఆటంకాలను అధిగమించటానికి ప్రయత్నం చేస్తున్నాం. లోకపు పద్ధతులు అంటే వారు మాట్లాడినట్లు మనం మాట్లాడటం, వారు ఎదిరిస్తే మనం ఎదిరించటం, వారు దూషిస్తే మనం దూషించటం, వాళ్ళు తిరుగుబాటు చేసి కొట్టటానికి దొమ్మిగా వస్తే మనం కూడా కొట్టటానికి సిద్ధం కావటం, వారు వీడియోలు తీస్తుంటే మనం వీడియోలు తీయటం, వారు స్టేషన్లో కంప్లైంట్ చేస్తే మనం కంప్లైంట్ చేయటం, ఈ విధంగా వారు అనుసరిస్తున్నటువంటి పద్ధతులను మనం అనుసరిస్తున్నాం. ఇలాంటి పరిస్థితులలో దేవుని పిల్లారా, ఎవరికైతే ఎక్కువ బలం ఉందో భౌతికంగా, సామాజికంగా, ఆర్థికంగా, కులపరంగా, మతపరంగా ఎవరికి ఎక్కువ బలం ఉన్నదో వాళ్ళు మాత్రమే గెలుస్తారు. భౌతికమైనటువంటి పోరాటములో భౌతికమైనటువంటి బలం ఎవరికి ఎక్కువ ఉంటుందో వారు మాత్రమే గెలుస్తారు. ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభుయే స్వయంగా చెప్పాడు మత్తయి సువార్త పదవ అధ్యాయములో. ఏమన్నాడు? తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను. మనం గొర్రె పిల్లలం, గొర్రెలం, వారు తోడేళ్ళు. ఒక్క తోడేలు చాలు వంద గొర్రెలను చెదరగొట్టడానికి, వాటిలో కొన్నిటిని పట్టి భక్షించటానికి.
గొర్రెలను తోడేళ్ల మధ్యకు పంపినట్లుగా ప్రభు పంపుతున్నాడు గనక ప్రభు ముందే మెలకువలు కూడా చెప్పాడు. మెలకువలు, ఆ మెలకువలలో ఒక మెలకువ అన్నాడు, పాముల వలె వివేకం కలిగి ఉండాలి, పావురాల వలె నిష్కాపట్యం కలిగి ఉండాలి, వారు మాట్లాడినట్టు మాట్లాడవద్దు. ఆ సమయంలో ఏది మాట్లాడాలనో పరిశుద్ధాత్మే మనకు అనుగ్రహిస్తాడు. కాదనుటకును ఎదురించుటకును వీలు కానటువంటి వాక్శక్తిని ఇస్తాడు. వారి యొక్క బెదిరింపుకి భయపడకండి ఇత్యాది మెలకువలను చెప్పే ప్రభు సువార్తకి పంపాడు. దేవుని పిల్లరా, పాముల వల్లే వివేకం లేకుండా, పావురాల వల్లే నిష్కాపట్యం లేకుండా సువార్తకు వెళితే ఇదిగో ఇలాగే ఉంటుంది. అలా అని అందరూ అలాగే చేస్తున్నారని నేను అనట్లేదు, కానీ ఎక్కువ మంది మాత్రం అలాగే చేస్తున్నారు. సువార్తకు గుంపులు గుంపులుగా వెళ్ళి బహిరంగ ప్రదేశాలలో నిలబడి మైకులు పెట్టి బహిరంగంగా పాటలు పాడి బహిరంగంగా మనం ఆ ఉపదేశాలు చేస్తుంటే అప్పటికప్పుడు దేవుని ఆత్మ విరోధులు పోగవుతున్నారు, అలర్ట్ అవుతున్నారు, వెంటనే వచ్చేసి దాడి చేస్తున్నారు. ఎన్ని పత్రికలు మనం చూస్తుంటే దహిస్తున్నారు, బురదలలో వేసి తొక్కుతున్నారు, పెండ బురద తీసి మీద చల్లేస్తున్నారు. అలాంటి సందర్భంలో సువార్తకు వెళ్ళినటువంటి సువార్తికులు సిగ్గుతో తలంచుకొని, పిరికి వాళ్ళుగా తలంచుకొని, తల ఉంచుకొని, పిరికి వాళ్ళుగా తల ఉంచుకొని, పిరికి వాళ్ళుగా పారిపోయి భయస్థులుగా గబగబ గబగబా పరిగెత్తొస్తున్నారు. దేవుని పిల్లారా, ఇది ఎంత అవమానం, ఎంత అవమానం. అందుకని ఇట్టి పరిస్థితులను బట్టి దేవుని యొక్క పరిశుద్ధాత్మ నాకు బయలుపరిచినట్లుగా సువార్త యొక్క మెలకువలు, సువార్తకు మెలకువలు. నేటి కాలంలో మనం సువార్తకు ఎలాంటి మెలకువలు మనం పాటించాలి, ఎలాంటి మెలకువలు పాటిస్తూ సువార్తను మనం ప్రకటించాలి గ్రహించండి. సువార్త ప్రకటించటం అన్నటువంటిది అది ఎసెన్షియల్, ఖచ్చితంగా చేయాల్సిందే, మ్యాండేటరీ. సువార్త ప్రకటించకపోతే మనకు శ్రమ, కానీ ఆ సువార్త వివేకముతో ప్రకటించాలి. ఈ కాలమునకు మనం ఎలా సువార్త ప్రకటించాలి, సువార్తకు మెలకువలు అనేటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. సువార్తలో ఎలాంటి మెలకువలు తీసుకోవాలనో ఈ కాలంలో ఆ మెలకువలను మనం పాటిస్తే మన శత్రువుని మనం ఓడిస్తాం. అనేక వందల వేల లక్షల కోట్ల మందిని ప్రభువు వైపు మనం త్రిప్పగలుగుతాం. దేవుని పిల్లరా, సువార్త ప్రకటించే పని మాత్రమే మనది, ఆత్మలను రక్షించే పని పరిశుద్ధాత్మ దేవుంది.
పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మలను రక్షించాలంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క వ్యూహం ప్రకారమే మనం ముందుకి వెళ్ళాలి. గనుక సువార్తకు మెలకువలు అన్నటువంటి అంశాన్ని మనం ధ్యానిద్దాం. ముందుగా ఒక వచనం చదివి చిన్న మాట ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన యోహాను వ్రాసినటువంటి సువార్త ఒకటవ అధ్యాయము నలభై వచనం నలభై ఒకటవ వచనం మనం చదువుకుందాం. యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి కనికరము గల దేవా, నీకు స్తోత్రాలు. సువార్తకు మేము ఎలాంటి మెలకువలు పాటించాలనో మాకు నేర్పించుమని, మాకు బోధించుమని, మమ్మల్ని బలపరచుమని యేసు దివ్యనామమున శిరముంచి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పిల్లారా, ఒకప్పుడు మేము కూడా సువార్తకు వెళ్ళినప్పుడు వాయిద్యాలు తీసుకొని, మైకులు తీసుకొని, పాటలు పాడుకుంటూ, గానాలతో వీధులలో తిరుక్కుంటూ, కార్నర్స్లో నిలబడి సువార్తను గట్టిగా బోధించేవాళ్ళం. ఇల్లు ఇల్లు తిరిగి, ఇంటి ఇంటికి తిరిగి సువార్త పత్రికలు ఇచ్చి ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆ ఇంట్లో నిలబడి సువార్త చెప్పేవాళ్ళం. ఆ ఇంట్లో ఎవరైనా బలహీనులు అనారోగ్యముతో ఉంటే వారి కొరకు ప్రార్థన చేసేవాళ్ళం. వారిని ఆ మీటింగ్స్కి ఆహ్వానించేటువంటి వాళ్ళం. అనేకులను కూడా రప్పించేటువంటి వాళ్ళం. బహిరంగంగా సువార్తని ప్రకటించేవారం. బహిరంగంగా సువార్త ప్రకటించడం అనేటువంటిది అది దేవుని యొక్క వాక్యంలో, లేఖనాల్లో వ్రాయబడినటువంటి ఒక పద్ధతి, అందులో తప్పేమి లేదు. కానీ కాలం మారుతున్నప్పుడు సువార్త ప్రకటించే వ్యూహాలలో కూడా మార్పు రావాలి. కాలం మారుతున్నప్పుడు, పరిస్థితులు మారుతున్నప్పుడు సువార్తను ప్రకటించే వ్యూహాలలో మార్పు రావాలి. అలా మార్పు రాకపోతే సువార్తకు అవరోధాలు ఏర్పడతాయి. అలా మార్పు రాకపోతే సువార్తకు ఆటంకాలు ఏర్పడతాయి. బెదిరిస్తారు, కొడతారు, పరిగెత్తిస్తారు, పారిపోయేటట్టు చేస్తారు. అందువలన సువార్త మెలకువలను గురించి ఈ ప్రత్యేక సమయంలో ముగ్గురు వ్యక్తుల్ని, మూడు విషయాల్ని, మూడు విధాలుగా నేను మీకు దేవుని యొక్క వాక్యంలో నుంచి చూపించాలని ఆశపడుతున్నాను. మొదటిదిగా మొదటిదిగా అంద్రేయ. అంద్రేయ అంద్రేయ ఎవరు? అంద్రేయ బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క శిష్యుడు.
బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క శిష్యుడైనటువంటి అంద్రియాకు బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభుని పరిచయం చేశాడు. ఇగో ఈయనే లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని యోహాను అంద్రియకు పరిచయం చేశాడు. ఒకసారి యోహాను సువార్త ఒకటో అధ్యాయము యోహాను సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నేను చదువుతున్నాను. మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నిలుచు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసుని వెంబడించిరి, యేసుని వెంబడించిరి. ముప్పై తొమ్మిదో వచనం చదువుతున్నాను. ముప్పై తొమ్మిదో వచనం, ఆయన కాపురమున్న స్థలమును చూచి ఆ దినమున ఆయన యొద్ద బస చేసిరి. అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ ఆయను. నలభై వచనం, యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ. అంద్రేయ యోహాను శిష్యుడు. యోహాను అంద్రేయకు యేసుని పరిచయం చేశాడు. అంద్రేయ యేసుని వెంబడించాడు. యేసు ఎక్కడ కాపురం ఉన్నాడో ఆ చోటు చూచాడు. చూచి అంద్రేయ చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అన్న పేతురును చూశాడు. పేతురుతో అన్నాడు, అన్నా అన్నా మేము మెస్సియాను కనుగొన్నాం. నలభై ఒకటి వచనం, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సియాను కనుగొంటుమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. అది విషయం. యేసునొద్దకు వాళ్ళ అన్నని తీసుకొని వచ్చాడు. దేవుని పిల్లారా, సువార్త మెలకువలలో మొట్టమొదటి విషయం ఏంటంటే, ముందు నీ సొంతలకి, నీ తోబుట్లకి, నీ బంధువులకి, నీ స్నేహితులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నీ బంధువుల దగ్గరికి వెళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళు, మేము మెస్సియాను కనుగొన్నాం. ముందు అంద్రేయ యేసుని వెంబడించాడు. ఆ మాట మీ మనసులోకి రావాలి. యేసుని వెంబడించని వాడు సువార్తకు అనర్హుడు. యేసుని వెంబడించువాడే సువార్తకి సాక్షి. అంద్రేయ యేసుని వెంబడించాడు, తన ఇంటి వారికి సువార్తను చెప్పాడు, తన ఇంటి వారిని యేసు యొద్దకు తీసుకొని వచ్చాడు. నువ్వు నీ తోబుట్ల ఇంటికి వెళ్ళు, నీ తోబుట్లతో మాట్లాడు, నీవు నీ బంధువుల దగ్గరికి వెళ్ళు, వాళ్ళతో మాట్లాడు. నీ యొక్క బంధువుల దగ్గరికి, తోబుట్ల దగ్గరికి, రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళి నేను కనుగొన్నాను అని చెప్పండి, నేను వెంబడిస్తున్నాను అని చెప్పండి. వారిని తీసుకొని రండి, వారిని తీసుకొని రండి. బలవంతంగానా, బ్రతిమిలాడా, ఎలా అనేటువంటిది ఇక్కడ అప్రస్తుతం. ఏ రీతికైనా వారిని యేసు యొద్దకు సంఘములోకి తీసుకొని రండి. సువార్త మెలకువలో ఈ కాలంలో మొట్టమొదటి మెలకువ ఏంటంటే, బహిరంగంగా మైకులు పెట్టి ఆర్భాటం చేసే, హడావుడి చేసేదానికంటే ముందు బంధువుల యొద్దకు వెళ్ళి సువార్త చెప్పాలి. అదే పనిగా సువార్త కొరకు బంధువుల దగ్గరికి వెళ్ళాలి, అదే పనిగా రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళాలి, అదే పనిగా తోపుట్ల దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు వారు నిన్ను పోలీసు వాళ్ళకు పట్టియరు కదా, అప్పుడు వారు నిన్ను కొట్టరు కదా, అప్పుడు వారు నీ చేతులున్న బైబిల్ని తీసుకొచ్చి రోడ్డు మీద వేసి తొక్కి కాల్చరు కదా. ఆలోచించండి, ఆలోచించండి దేవుని పిల్లలారా. ఇది ఒకటి. ఇక రెండవ విషయం ఏంటంటే రెండవ విషయం ఏంటంటే మనం నతనయేలును చూస్తున్నాం, ఫిలిప్పుని చూస్తున్నాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడో వచనం, మరునాడు యేసుక్రీస్తు ప్రభు గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పుని కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు ఫిలిప్పుని ప్రభువే డైరెక్ట్గా శిష్యునిగా చేసుకున్నాడు. ఇప్పుడు నలభై నాలుగు వచనం, ఫిలిప్పు బెత్సయిదావాడు అనగా అంద్రేయా పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతనయేలును చూచి ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. నలభై ఆరో వచనం, అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడగగా వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో చెప్పెను. నలభై ఏడు వచనం, యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను అతని గూర్చి చెప్పెను. దేవుని పిల్లలారా, ఫిలిప్పు నతనయేలు యొద్దకు వెళ్ళాడు. దీన్ని మనం ఇలా అనుకోవచ్చు, నీ ముఖ్య స్నేహితుల యొద్దకు వెళ్ళు, నీకు కాఫీ ఇచ్చే స్నేహితుని యొద్దకు వెళ్ళు, నీకు ఆ ఏదైనా ఆహారం పెట్టే స్నేహితుని యొద్దకు వెళ్ళు, నీతో సమయం గడిపే స్నేహితుని యొద్దకు వెళ్ళు. సువార్త ప్రకటించడం అంటే దేవుని పిల్లలారా, సువార్త ప్రకటించడం అంటే, సువార్త చెప్పడం అంటే, సువార్త చెప్పుట అనగా యేసుని పరిచయం చేయడమే. యేసుక్రీస్తు ప్రభుని పరిచయం చేయడమే సువార్త చెప్పడం.
యేసుని పరిచయం చేయడానికి మైకులు అక్కర్లేదు, వీధులకే పోనక్కర్లేదు, లేకపోతే హడావుడి చేయనక్కర్లేదు, పాటలే పాడనవసరం లేదు. ఇలా కూడా చేయొచ్చు. ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసుని పరిచయం చేయి. రెండోది, స్నేహితుని యొద్దకు వెళ్ళి యేసుని పరిచయం చేయి. అంద్రే ఏమన్నాడు? నేను మెస్సియాని కనుగొన్నాను, కనుగొన్నాము అన్నాడు. ఫిలిప్పు ఏమన్నాడు? ధర్మశాస్త్రం ఎవరిని గురించి చెప్పిందో, ప్రవక్తల గ్రంథాలు ఎవరిని గురించి చెప్పాయో ఆయనను కనుగొన్నాం. అప్పుడు నతనయేలు ఏమన్నాడు? నజరేతులోంచి మంచిదేదన్నా వస్తుందా ప్రశ్న. నువ్వు వచ్చి చూడు, నువ్వు వచ్చి చూడు. దేవుని పిల్లరా, ఈ విధానంలో సువార్త చెప్పచ్చు. మన స్నేహితుల యొద్దకు వచ్చి ఈ రీతిగా కూడా చెప్పచ్చు. అయ్యా, చరిత్రలో ఇదిగో క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని క్రీస్తుని ముందు పెట్టి కాలాన్ని విభజించారు. అంతేకాదు, క్రీస్తుని గూర్చి అనేకమైనటువంటి గ్రంథాలలో, అనేకమైనటువంటి మత గ్రంథాలలో, అనేకమైనటువంటి చారిత్రక గ్రంథాలలో ఉంది. ఇదిగో క్రీస్తుని గూర్చి ఇగో ఈ మత గ్రంథంలో ఇలా రాయబడింది. సూటిగా ఉన్నటువంటి వాటిని, భ్రమపరిచే వాటిని గురించి నేను చెప్పట్లేదు. ఇదిగో క్రీస్తుని గూర్చి ఈ చరిత్రలో ఇలా వ్రాయబడింది. ఇదిగో క్రీస్తుని గూర్చి ఫలాని పుస్తకంలో ఇలా వ్రాయబడింది. ఈ పుస్తకం అంటే నీకు నమ్మకమే కదా, ఈ చరిత్ర కరెక్ట్ అయినటువంటిదే కదా, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నటువంటిది సరైనదే కదా వాళ్ళు అంటారు. మరి అలా అయితే మరి మన భక్తి, మన దేవుళ్ళు, మన సంగతి ఏంటి అంటారు. సరే, మన సంగతి ఏందో మాట్లాడదాం, ముందైతే నువ్వు వచ్చి చూడు, ప్రేరేపించలా వచ్చి చూడు. ఫిలిప్పు చక్కగా చెప్పాడు, వచ్చి చూడు, వచ్చి చూడు. తీసుకొని రావటమే నీ పని, రక్షించే పని, మాట్లాడే పని, మార్చే పని పరిశుద్ధాత్మ దేవునిదే. అంద్రే వలె ఇంటి వారిని తీసుకొని రావాలి, ఫిలిప్పు వలె స్నేహితులను తీసుకొని రావాలి. అంద్రే వలె ఇంటి రక్త సంబంధికులకి యేసుని పరిచయం చేయాలి, ఫిలిప్పు వలె స్నేహితులకు యేసుని పరిచయం చేయాలి. ఇది రెండవ విధానం. ఇక మూడవ విధానంలోకి మనం వస్తే, ఇది యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో మనకు ఒక ప్రత్యేకమైన స్త్రీ కనబడుతుంది. ఆ స్త్రీ సమరయ స్త్రీ. సమరయ స్త్రీ యేసుతో మాట్లాడిన తర్వాత, నమ్మకం కలిగిన తర్వాత సమరయ గ్రామంలోకి వెళ్ళింది, సుకారను గ్రామంలోకి వెళ్ళింది. వెళ్ళి ఏం చేసింది? నేను చేసినవన్నీ నాకు తెలిపినటువంటి వాడు మెస్సియా కాడా, వచ్చి చూడండి. దేవుని పిల్లారా, గ్రామానికి సువార్త.
గ్రామానికి, మనిషి మనిషికి సువార్త. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలోకి రెండు ఒకసారి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి వచ్చుచుండిరి. ఒకరు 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 వస్తున్నారు. మీ ఊరి వారికి సువార్త చెప్పు. దీన్నే సువార్త పరిభాషలు ఏమంటారంటే పర్సనల్ ఇవాంజలిజం అంటారు. పర్సనల్ ఇవాంజలిజం, వ్యక్తిగత సువార్త. వ్యక్తిగత సువార్త చేయటానికి ఈ కాలపు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ కాలంలో బహిరంగంగా ప్రకటించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు, అనుకూలంగా ఉండవు. నీ ఇంటోళ్ళకు చెప్పు, నీ స్నేహితులకు చెప్పు, నీ ఊరోళ్ళకు చెప్పు. నేను నా సహోదరులకి, నా ఫాలోవర్స్కి, మా FJCC సంఘ బిడ్డలకు, విశ్వాసులకు, పెద్దలకు చెప్తుంటాను, మీరు సువార్త పత్రికలు రెండు లేదా మూడు తీసుకొని ఏదైనా ఒక కూడలికి వెళ్ళండి, ఏదైనా ఒక గ్రామంలోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఒక ఐదు నిమిషాలే నిలబడండి, హడావుడి చేయకండి. ఒక ఆయన బండి మీద బండి స్టార్ట్ చేస్తే రెడీగా ఉండమని చెప్పండి. ఇంకొక ఆయన అక్కడ నిలబడి ప్రార్థన చేస్తూ, మనసులో ప్రార్థన చేస్తూ వెళుతున్నటువంటి వారికి సువార్త పత్రిక ఇవ్వండి. ఇంకొక పత్రిక ఇవ్వండి. మూడు పత్రికలు, నాలుగు పత్రికలు ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి మళ్ళీ ప్రార్థన చేయండి. ప్రభువా, ముగ్గురికి పత్రికలు ఇచ్చాం, నలుగురికి పత్రికలు ఇచ్చాం, ఐదుగురికి పత్రికలు ఇచ్చాం, ప్రభువా వారికి రక్షణ దయచే ప్రభువా అని ప్రార్థన చేయండి. ఒక స్థలంలో ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండొద్దు. ఆ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళండి, ఆ గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి వెళ్ళండి. మనం ఐడెంటిఫై కానవసరం లేదు. దేవుని పిల్లరా, జాగ్రత్తగా వినండి. మన శత్రువు మనకంటే బలవంతుడు. మన శత్రువు మనకంటే బలవంతుడు గనక వానిని మించిన బలం మనకు కావాలంటే దేవుని పరిశుద్ధాత్మతో మనం నింపబడాలి. అంతేకాదు, మన శత్రువు యొక్క పన్నాగాలను మనం ఒమ్ము చేయాలంటే పాముల వలె వివేకం కలిగి ఉండాలి. అలా తప్పించుకొని వెళ్ళిపోవాలంతే. పాము ఏం చేస్తండి? పాము నీ కంటికి కనబడదంటే కళ్ళు మూసి తెరిసే లోపల అది మాయమైపోద్ది అంతే. అలానే పారిపోవటం, సువార్తను తప్పించుకోవటం, జై అని ఇంకేదో దేవతల పేర్లు దేవుళ్ళ పేర్లు చెప్పటం కాదు. పావురాల వల్లే నిష్కపటలమై ఉండాలి, నిష్కపటలమై ఉండాలి. రెండు పత్రికలు, మూడు పత్రికలు, నాలుగు పత్రికలు, ఐదు, మ్యాక్సిమం ఐదు పత్రికలు అంతే. ఐదు రొట్టెలు రెండు చేపల్లాగా. దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఐదు రాళ్ళనే ఏరుకొని పోయాడు, పది రాళ్ళని ఏరుకొని పోలేదు.
ఐదు పత్రికలు మ్యాక్సిమం ఒక్కడు పట్టుకొని వెళ్ళు, లేదా రెండు, లేదా మూడు, లేదా నాలుగు, చివరిగా ఐదు పత్రికలు తీసుకొని ఇద్దరు వెళ్ళండి, స్త్రీలైనా పురుషులైనా. ఒక కూడల్లో లేకుంటే ఒక ప్రాంతంలో ఎక్కడ నిలబడండి. నిలబడి అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళకి పరిచయం చేయండి క్రీస్తుని. ఆ పత్రిక ఇవ్వండి, మళ్ళీ ఇంకొకరికి ఇవ్వండి. రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ అక్కడ ఉండండి. ఐదు నిమిషాల తర్వాత ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోండి. దేవుని సేవకునిగా మా వీక్షకులందరికీ నేను నా మంచి సలహా ఇస్తున్నాను. నీ జీవితంలో నువ్వు పర్సనల్ ఇవాంజలిజం చేసి ఇవాంజలిజం చేసి కనీసం ఐదుగురు వ్యక్తులనైనా స్పష్టంగా రక్షించు. రక్షించబడిన వాడు రక్షించబడినట్లే తన జీవితంలో కనీసం ఒక ఐదుగురు ఐదు ఆత్మలను రక్షించగలిగితే ఒక ఐదారు సంవత్సరాలలో ఇండియా క్రిస్టియన్ కంట్రీ అయిపోద్ది. విశ్వాసులారా, చెవికెక్కుతుందా? చెవికెక్కుతుందా? నువ్వు పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ పెద్ద ర్యాలీగా వెళ్ళి ఎంతమందిని రక్షిస్తున్నావు? ఎంతమంది రక్షించబడుతున్నారు? వంద మంది ర్యాలీగా వెళ్తున్నారు, ఒక్కడి కూడా రక్షించట్లేదు. నేనేమంటున్నంటే ఒక్కడివి వెళ్ళు, ఒక్కరిని రక్షించు. వాళ్ళని రక్షించడానికి నువ్వు చేయాల్సింది ఏంటంటే టూ is to one సూత్రం. రెండు పాలు ప్రార్థన చేయి, ఒక్క పాలు సువార్త ప్రకటించు. ఒక గంట సేపు ప్రార్థన చేయి, ఒక ఐదు నిమిషాలు సువార్త ప్రకటించు. మళ్ళీ చేసి ఒక గంట సేపు వారి కోసం ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు చూసుకుంటాడు, చూసుకుంటాడు. నీ ఇంటి వారికి, నీ రక్త సంబంధికులకి, నీ తోబుట్లకి, నీ బంధువులకు సువార్త చెప్పు. వారి ఇంటికి వెళ్ళి చెప్పు, వారి మధ్యలో కలిస్తే చెప్పు. అట్లాగే నీ స్నేహితులకి, నీ మాట విన్నటువంటి స్నేహితులకు చెప్పు. అట్లాగే మీ ఊరు వాళ్ళకు చెప్పు. ఎలా చెప్పు? పెద్ద ప్రొసీజన్ తీయనవసరం లేదు, బ్యాండ్ మేళ అవసరం లేదు. ఎక్కడైనా కూడల్లో నిలబడు, ఎక్కడైనా ప్రాంతంలో నిలబడు, లేదా ఎవరితో నడిచి అలా వెళ్తూ ఉండు, అలా నడతా వెళ్తూ ఉండు. ఎవరైనా రిక్షా తొక్కునేటువంటి వారు, ఆటో నడిపేటువంటి వారు ఉంటారు. ఆ ఆటోని ఆ ఆటోలో వస్తూ ప్రభుని పరిచయం చేయి. ఆ చేయటం అన్నటువంటిది చాలా జాగ్రత్తగా యేసుని పరిచయం చేయడమే సువార్త. యేసుని పరిచయం చేస్తే ఇక మిగిలిన పని ఆయన చూసుకుంటాడు. మర్మాలు చెప్పాల్సిన అవసరం లేదు. సువార్తకు మెలకువలు. ఈ కాలం గాలం వేసే కాలం, ఈ కాలం వల విసిరే కాలం కాదు. వల విసిరి ఒక్కసారి మూడు వేల చేపల్ని నువ్వు పట్టలేవు. గాలం వేసి ఆడ కూర్చో అంతే. గాలం వేసి కామ్గా కూర్చో.
ఆ చేప వచ్చేసి అదే మింగేస్తుంది. దాన్ని తీసుకొని బుట్టలేసుకొని ఇంటికి వచ్చేస్తావు. ఇది గాలం వేసే కాలం. చాప క్రింద నీళ్లు ప్రవహించినట్లుగా సువార్త ప్రకటించే కాలం. దేవుని పిల్లలారా, సువార్తకు మూడు రకాలైన మెలకువలు చెప్పాను. ఈ విధములో మనం సువార్తకు ముందుకు వెళితే ముందుకు వెళితే అనేకులను రక్షిస్తాం, అనేకులను రక్షిస్తాం. కనీసం నీ బ్రతుకులో స్పష్టంగా స్పష్టంగా వెరీ క్లియర్గా ఐదుగురినైనా నువ్వు రక్షించు. ఓ విశ్వాసి, ఓ దేవుని బిడ్డ, ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి యేసు రక్తంలో కడగబడిన వాడా, ఇప్పటివరకు ఎంతమందిని రక్షించావు? సువార్త ప్రకటించని యెడల నాకు శ్రమ అన్నాడు పౌలు. సువార్త ప్రకటించకపోతే నీకు శ్రమ. ప్రకటించడం అంటే హడావుడి చేయటం కాదు, కానే కాదు. అలా చేసే కాలం ఇది కానే కాదు. ఎలా చేయంటే ఒక అంద్రియలాగా, ఒక ఫిలిప్పులాగా, ఒక సమరయ స్త్రీలాగా, సమరయ స్త్రీ లాగా స్త్రీలు అవతారం ఎత్తండి. తర్వాత అంద్రియలాగా ఇంటి వారికి యేసుని పరిచయం చేయండి. ఫిలిప్ లాగా స్నేహితులకు యేసుని పరిచయం చేయండి. మిగిలిన సంగతి ప్రభు దేవుని పరిశుద్ధాత్మ చూసుకుంటాడు. ఈ విధములో, ఈ విధంగా, ఈ విధానంలో సువార్త చేస్తూ కనీసం ఒక ఐదుగురినైనా రక్షించటానికి నీ జీవితంలో నువ్వు పోరాడు. రక్షించబడిన వారు రక్షించబడినట్లే ఒక ఐదుగురిని ప్రభు దగ్గరికి తీసుకొని రావాలన్నటువంటి స్థిరమైన దృక్పథం కలిగి ఉంటే ఐదారు సంవత్సరాలలో ఈ దేశం ప్రభు కొరకు పట్టబడుతుంది. ఎవరైతే సువార్త విరోధులు, దేవ విరోధులు, దయ్యపు శక్తుల ప్రభావానికి లోబ లోనైనటువంటి మతోన్మాదులు ఎవరున్నారో వాళ్ళ మనోనేత్రాలు తెరవబడతాయి. ఒక మంచి మాట చెప్పేసి నేను ముగిస్తాను. ఈ దేశాన్ని, భారతదేశాన్ని దేవుని పరిశుద్ధాత్మ చెరపట్టబోచున్నాడు గనకనే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు సువార్త మరి ఎక్కువ ప్రబలటానికే ఉపయోగపడతాయి. దాడులు సువార్తను అణిచివేయలేవు, దాడులు సువార్తను ప్రబలింపజేస్తాయి. కావున ప్రియమైనటువంటి వాళ్ళారా, భయపడక సువార్త ప్రకటించండి. అలా అని ఆ హడావుడి చేయకండి, మెలకువగా ఉండి ప్రకటించండి. అంద్రేలు కండి, ఫిలిప్పులు కండి, సమరయ స్త్రీలు కండి. అట్టి మంచి మెలకువ పరిశుద్ధాత్మ దేవుడు మా వీక్షకులకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేస్తాను.
మిక్కిలి కనికరం గల తండ్రి, ఈ కాలపు పరిస్థితులను బట్టి మేము ఎలా సువార్త ప్రకటించాలనో మాకు నేర్పించావు. నీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు స్వామి. మేం ప్రభువా అంద్రియ వలె మా రక్త సంబంధికులకు, అయా ఫిలిప్పు వలె మా స్నేహితులకు, సమరయ స్త్రీ వలె మా గ్రామస్తులకు సువార్త ప్రకటించి వారిని ప్రభు యొద్దకు తీసుకొని వచ్చినట్లుగా ప్రభువుని వారికి పరిచయం చేయుటకు మాకు మెలకువలు, మంచి పట్టుదల, ఆత్మ నింపుదల అనుగ్రహించుమని యేసు దివ్యనామమున శిరముంచి యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, వందనాలండి. Thank you very much. Thank you.